సమస్య సమస్య సమస్య, నిత్య సమస్యలతో సతమతమవుతున్నారా? ఇక చింతించకండి.
శ్రీ కనకదుర్గాదేవి జ్యోతిష్యాలయం.
స్త్రీ పురుష వశీకరణ.
మాది లవ్ మ్యారేజ్ అండి. అది పెద్దలు నొప్పించి చేసుకున్నాం. పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి, ఇంట్లో పెద్ద పెద్ద గొడవలయ్యేవి. అందరూ నన్ను తిట్టేవారు.
అసలేం జరుగుతుందో అర్థమయ్యేలోపే నేనెంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
మీకు ఎటువంటి సమస్యలున్నా నవగ్రహ శాంతి.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం. చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. తను గురువుగారి గురించి చెప్పింది. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబమంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
మీ పిల్లలకు బాలగ్రహ దోషాలున్నా తాయెత్తులు ఇవ్వబడును. ఒకరోజు గురువుగారి ప్రోగ్రాం టీవీలో చూశాను. ఇన్ని చేశాను గదా, ఇదొక్కటి కూడా చేసేస్తే ఏమవుతుందిలే అనుకుని నమ్మకం లేకుండానే ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆయన నాకేం చెప్పారో అవన్నీ తూచా తప్పకుండా చేశాను. ఆయన్ని కలిసిన తర్వాత నా వ్యాపారంలో అమ్మకాలు పెరిగాయి. ఇదిగో ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నాను. <laughs> ఇంతకన్నా నేనేం చెప్పగలను?
కానీ ఒకానొక టైంలో నేను చాలా కష్టాలను అనుభవించాను. కొన్ని నెలల ముందు నాకు అసలు ఏమైందో ఎవరికీ అర్థమయ్యేది కాదు. ఆకలి వేసేది కాదు. కడుపులో మంటగా ఉండేది. చెవిలో ఎవరో గట్టిగా అరుస్తున్నట్లు వినిపించేది. సడన్గా నీరసించిపోయేవాడిని. అమ్మ పూజలు చేసేది. నాన్న హాస్పిటల్ చుట్టూ తిప్పేవాడు. డాక్టర్ దగ్గరికి వెళ్తే నీకే జబ్బు లేదనేవారు. అమ్మా నాన్న చాలా భయపడిపోయారు. ఆ సమయంలోనే ఒక అద్భుతం జరిగింది. మా బంధువుల ద్వారా గురువుగారి గురించి తెలుసుకున్నాను. ఆయన్ని మేము వెంటనే కలిశాం. ఆయన్ని కలిసిన తర్వాత ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటుందనే దానికి ప్రత్యక్ష సాక్షిని నేనే. ఎందుకంటే ఆయన్ని కలిసిన తర్వాతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. గురువుగారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.